ఏమండోయ్, కరోనా సమయంలో ప్రపంచం అంతా ఫాలో అయిన వైద్య విధానం ఏంటంటే ఒకప్పటి అమ్మమ్మల బామ్మల చిట్కాలండి. ఆ చిట్కా వైద్యాలతోనే చాలామంది కరోనా బారి నుంచి బయటపడ్డారని మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే అమ్మమ్మలు చే నేర్పినటువంటి చిట్కా వైద్యాలు, వాళ్ళు చేసేటటువంటి చిట్కా వైద్యాలు ఇమ్యూనిటీ పెంచేటటువంటి మెడిసిన్స్ అండి. ఉదాహరణకి పాతకాలంలో చిన్న చిన్న వ్యాధులకి మందులు ఉపయోగించేవాళ్ళు కాదండి. వంటింట్లో దొరికే వస్తువులతోనే రోగనిరోధక రెసిపీలను వాళ్ళు తయారు చేసి ఇచ్చేవారు అనమాట. మరి మా చిన్నప్పుడు కూడా మాకు అన్నీ ఇంటి వైద్యం, చిట్కా వైద్యాలే ఇంట్లో ఉండే అమ్మమ్మలు వాళ్ళు చేసేవారండి. ఉదాహరణకి ఎవరైనా గొంతు నొప్పితో <clears throat> బాధపడుతుంటే బెల్లంలో మిరియాలు కలిపి తింటే గొంతు నొప్పి తగ్గుతుందని చేసేవారు. దాంతోపాటు శరీరానికి వేడి పుడుతుందని ఇంకా మిరియాల పాలు కూడా తాగించేవారండి. ఇకపోతే అల్లం తేనె కషాయం, అల్లం బాగా తురిమి అందులో తేనె కలిపి రోజు తాగడం వల్ల దగ్గు, జలుబు వంటి సీజనల్ వ్యాధుల నుంచి రక్షణ పొందొచ్చు అనమాట. ఇకపోతే తులసి ఆకులు నూరి కషాయం తయారు చేసుకుని రోజు తాగితే రోగం నిరోధక శక్తి పెరుగుతుందండి. తద్వారా అనేక రకాల ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా కాపాడుకోవచ్చు అనమాట. ఆ విధంగా గోరువెచ్చని పాలల్లో కొంచెం పసుపు కలిపి తాగితే శరీరం చాలా రిలీఫ్గా అనిపిస్తుందండి. ఎవరికైనా నిద్ర పట్టకపోతే చక్కగా నిద్ర పడుతుంది, ఒత్తిడి లాంటి సమస్యలు కూడా తగ్గుతాయి, వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుందన్నమాట. ఇంకా చిన్నప్పుడు అమ్మమ్మలు బామ్మలు అందరూ కూడా తప్పకుండా మినపసున్ని ఉండలు తయారు చేసి ఇచ్చేవారండి. ఈ మినపప్పులో ప్రోటీన్, ఐరన్ పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఈ లడ్డూలు తినడం వల్ల ఎనర్జీ లెవెల్స్ పెరిగి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, రోగాల బారిన పడకుండా ఉంటారనమాట. అదేవిధంగా నువ్వుల ఆహారాలను కూడా ఎక్కువగా తినిపించేవారండి. నువ్వుల్లో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. అందుకే వేడివేడి అన్నంలో ఈ పొడి కలుపుకుని తింటే ఎముకలు బలంగా మారేవన్నమాట. అలాగే పూర్వం మునగాకుని ఎక్కువగా పప్పులో వేసి వండేవారండి. మునగాకులో విటమిన్ ఏ, సి, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. అందుకే ఇది పిల్లలతో పాటు పెద్దలకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ఆ విధంగా ప్రతిరోజు ఇంట్లో మిరియాల రసం తప్పనిసరిగా ఉండేదండి. వేప, మిరియాలు ఇలాంటి రసాలు తాగితే జలుబు, దగ్గు, జ్వరం, విష జ్వరాలు ఇవన్నీ తగ్గిపోతాయని చెప్పేవారు అనమాట. కాబట్టి ఈ మిరియాల రసం తాలింపు వేసి కొంచెం మినపప్పు జీలకర్రతో పోపు వేసి తప్పనిసరిగా ప్రతిరోజు ఆహారంలో భాగం చేసేవారు అనమాట. ఈ విధంగా పూర్వం ప్రతి ఇంట్లోనూ అమ్మమ్మలు బామ్మలు ఈ చిట్కా వైద్యాలు ఉపయోగించి ఆహారమే ఔషధంగా తయారు చేసి తినిపించడం, తాగించడం చేసేవారండి. అంతేగాని ఆ రోజుల్లో అందరూ కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా డాక్టర్ని కలిసేవారు కాదనమాట. ఇవన్నీ కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మంచి విషయాలండి, ఆరోగ్య రహస్యాలన్నమాట. మళ్ళీ కరోనా విజృంభిస్తుంది అని చెప్తున్నారు కాబట్టి మన ఇమ్యూనిటీని అందరూ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ చిట్కాలని ముందు నుంచే మనం పాటించినట్లయితే ఎన్నో రకాల అనారోగ్యాల బారి నుంచి మనం కాపాడుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.